హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బోటీ కర్రీ అండి. ఈ కర్రీ అన్నం చపాతీలోకి, బగార్ రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. అలా బిర్యానీలకు కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసినా మంచి టేస్ట్ రావాలంటే మాత్రం ఇలా చేసేయండి. చాలా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. వీడియోలోకి వెళ్ళిపోదామా ఎలా చేయాలనేది. చూసారా బోటీ చూసారా, నేనైతే చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. మీరు కూడా ఈసారి తెచ్చుకున్నప్పుడు ఇలా క్లీన్ చేసేసుకోండి. ఇది క్లీన్ చేయడానికి 1 అవర్ టైం పట్టిందండి నాకు. అంటే మనం ఎక్కువగా వేడి నీళ్ళలో ఉడకబెట్టి ఒక 10 నిమిషాలు వేడి నీళ్ళలో నాననిచ్చి దాన్ని క్లీన్ చేశాను నేను. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఇప్పుడు ఈ ముక్క చిన్నగా ముక్కలు కోసుకున్నాం కదా, వీటిని పసుపు ఉప్పు వేసేసి కుక్కర్లో ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. నేనైతే సిమ్లో పెట్టేసి 3 విజిల్స్, హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిచ్చాను. ఇలా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ వేసుకున్నాను. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ వేగేటప్పుడు పావు టీ స్పూను పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట కొన్నవి మాత్రం అస్సలు వాడొద్దండి, అవి మంచిది కాదు, కల్తీ అని అంటున్నారు. మనం ఇంట్లోనే రెడీ చేసుకొని ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా చేయాలనేది కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి మీరు కూడా సెర్చ్ చేయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయిందాక వేయించుకున్నాను కదా. అలాగే ఒక పెద్ద టమాటో నేను సన్నగా కట్ చేసి వేసాను. ఇది కూడా కొంచెం మగ్గటానికి కొద్దిగా సాల్ట్ వేసాను. ఈ టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. చూసారా, అలా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టమాటా మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే కారం వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ బాగా స్పైసీగా తింటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసాను. లాస్ట్లో సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు. నేను మసాలా కారం వేయట్లేదండి, మామూలు కారమే వేసాను. ఇప్పుడు దీంట్లోనే మనం ఉడకబెట్టుకున్నాం కదా బోటి, ఆ బోటి దీంట్లో వేసేసుకుంటాను. ఆ మిగిలిన వాటర్ పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం గ్రేవీకి సరిపడా వాటర్ పోస్తాం కదా, అప్పుడు ఈ వాటర్ పోస్తే సరిపోతుంది. ఇలా ఉప్పు కారం మొత్తం పట్టేలాగా ముక్కలకి ఒక 2 నిమిషాల వరకు పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. ఉప్పు కారం ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకుందాము. బోటి ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, నేను ఆ వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్ పోసేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 to 8 minutes ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నేను ధనియాలు తీసుకున్నాను, 4 లవంగాలు, 2 యాలక్కాయలు, ఒక దాల్చిన చెక్క, ఒక 5 మిరియాలు. నేను మిరియాల పౌడర్ వేసానండి. మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు వేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత, ఇవి కొంచెం దోరగా వేగాక ఒక స్పూన్ వరకు నేను ఎండు కొబ్బరి పౌడర్ వేసానండి. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి వేసాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే చిన్నగా తరిగి ముక్కలు వేసుకోండి. అలాగే ఒక స్పూను గసాలా కూడా వేసాను. ఇవి మొత్తం కొంచెం వేయించుకున్నాక పక్కన పెట్టుకోవాలి. చూసారా, వేగిపోయాయి. చల్లారిన తర్వాత పౌడర్ పట్టేసుకోవడమేనండి. చూసారా, బోటీ మొత్తం ఉడికిపోయింది బాగా. ఆల్రెడీ ఉడికిందే కదా, మళ్ళీ మనం ఎసురు పోసి ఉడకబెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే మనం మసాలా పట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ వేసేసుకుందాము. మెయిన్ టేస్ట్ ఈ పౌడరేనండి దీనికి, మసాలా పౌడరు. ఎప్పుడు చేసినా కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఉప్పు సరిపోకపోతే వేసుకోవడమేనండి. ఇప్పుడు దీంట్లోనే ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని మొత్తం స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. రెడీ అయిపోయింది బోటీ కర్రీ. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఇలాగే చేస్తారా, ఇంకా వేరే రకంగా చేస్తారా అని కూడా కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Bye bye.